Audio Jungle.
Hello friends, welcome to our channel. Friends, మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండర్లో పనిచేస్తున్నటువంటి రైల్వే శాఖలో ఖాళీగా ఉన్నటువంటి వివిధ రకాల ఉద్యోగాలకి సంబంధించి డైరెక్ట్గా మీకు ఎటువంటి ఎగ్జామినేషన్ లేకుండా ఇంటర్వ్యూ చేసి జాబ్ కల్పించే విధంగా అర్జెంట్ రిక్వైర్మెంట్ కింద ఒక బంపర్ నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఈ జాబ్స్కి సెలెక్ట్ అయితే మీకు ఫార్టీ థౌజండ్కి పైగానే శాలరీ వస్తుంది. ఎటువంటి ఎక్స్పీరియన్స్ ఏమీ అవసరం లేదు. వారం రోజుల్లోనే మీరు జాబ్లో అయితే చేరొచ్చు అనమాట. అండ్ ఇంకా ఈ నోటిఫికేషన్ ఎవరికి కూడా తెలియదు. ఫస్ట్ నేనే యూట్యూబ్లో ఇక వీడియో అయితే చేస్తున్నాను. ఈ వీడియోలో మీకు ఈ జాబ్స్కి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి తప్పనిసరిగా చూస్తున్న వాళ్ళందరూ కూడా ఫస్ట్ నేనే మీకు అప్డేట్ ఇస్తున్నాను కాబట్టి డెఫినెట్గా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఒక చిన్న సపోర్ట్ ఇవ్వండి. మీ నుంచి ఒకే ఒక చిన్న లైక్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని చివరి వరకు అయితే చూడండి. ఇంపార్టెంట్ అప్డేట్, ఏకలవ్య పాఠశాలలో ఖాళీగా ఉన్న టీచింగ్ అలాగే నాన్ టీచింగ్ ఉద్యోగాలకి సంబంధించి సెవెన్ థౌజండ్కి పైగా వేకెన్సీస్తో ఒక నోటిఫికేషన్ నిన్న రిలీజ్ అయింది. ఈ జాబ్స్ గురించి ఆల్రెడీ మన ఛానల్లో కంప్లీట్ డీటెయిల్స్తో వీడియో అయితే అప్లోడ్ చేశాను. మన ఛానల్లో ఈ తమ్నేల్తో ఉంటుంది, ఒకసారి చూడండి. ఇక్కడ మీకు పైన కార్డ్స్లో అలాగే డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను. ఒకసారి ప్రతి ఒక్కరు కూడా చూసేసి ఆ జాబ్స్కి అయితే అప్లై చేయండి. డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండర్లో పనిచేస్తున్నటువంటి కొంకన్ రైల్వే కార్పొరేషన్ లిమిటెడ్, ఇది మనకి పబ్లిక్ సెక్టార్ కంపెనీ అనమాట. మినిస్ట్రీ ఆఫ్ రైల్వేస్ కింద అయితే పనిచేస్తుంది. సో ఈ సంస్థ నుంచి అఫీషియల్గా డైరెక్ట్గా మీకు ఇంటర్వ్యూ చేసి జాబ్ అనేది కల్పిస్తున్నారు. ఎటువంటి ఎగ్జామ్ అనేది ఏమీ ఉండదు. అలాగే మీకు ఎటువంటి స్కిల్ టెస్ట్ కూడా ఏమీ కండక్ట్ చేయరు. ఇండియన్ సిటిజన్స్ అందరూ కూడా ఈ నోటిఫికేషన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. అయితే ఒక రిక్రూట్మెంట్కి సంబంధించి మనము ఎలా అప్లై చేయాలి అంటే డైరెక్ట్గా మీరు ఇక్కడ నోటిఫికేషన్లో సిక్స్త్ పేజీలో అప్లికేషన్ ఫామ్ అయితే ఇచ్చారు. సో ఈ యొక్క అప్లికేషన్ పేజెస్ ఏదైతే ఉన్నాయో సో ఈ టూ పేజెస్కి సంబంధించి ఈ అప్లికేషన్ ఫామ్స్ అన్ని కూడా మీరు ప్రింట్అవుట్ అయితే తీసుకోండి. సో టూ పేజెస్ ఉన్నాయి, సిక్స్త్ అండ్ సెవెంత్ పేజీ. ఈ టూ పేజెస్ అనేవి మీరు ప్రింట్అవుట్ తీసుకొని అప్లికేషన్ ఫామ్ అనేది కంప్లీట్గా ఫిల్ చేసేసి మీరు ఇక్కడ ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్ నేమ్ ఇక్కడ మీకు ఫర్దర్గా చెప్తాను. ఆ పోస్ట్ నేమ్ ఇక్కడ రాసేసి ఇక్కడ మీరు ఫోటోగ్రాఫ్ అనేది అతికించేసి దానిపైన మీ సిగ్నేచర్ అనేది పెట్టేసేసి మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా కంప్లీట్గా అప్లికేషన్ ఫామ్లో ఎటువంటి మిస్టేక్స్ లేకుండా జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు చదువుకుంటూ అప్లికేషన్ ఫామ్ అనేది కంప్లీట్గా ఫిల్ చేయండి. సో మీరు ఎక్కడ కూడా పోస్ట్లో పంపాల్సినటువంటి అవసరం లేదు. డైరెక్ట్గా మీరు అప్లికేషన్ ఫామ్ పట్టుకుని మీ యొక్క ఎడ్యుకేషనల్ జిరాక్స్ కాపీస్తో పాటు ఒరిజినల్ డాక్యుమెంట్స్ కూడా తీసుకొని మీరు ఆ యొక్క ఇంటర్వ్యూకి అయితే చెప్తాను ఇక్కడికి వెళ్ళాలనేది, ఆ ఇంటర్వ్యూకి అయితే మీరు అటెండ్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. అండ్ ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి సెలక్షన్ అనేది ఎలా చేస్తారంటే ఇక్కడ మీరు నోటిఫికేషన్లోనే క్లియర్గా అయితే చెక్ చేసుకోవచ్చు. వాక్ ఇన్ ఇంటర్వ్యూ అని చెప్పేసి అయితే ఇచ్చారు. సో దీంతో పాటు ఏంటంటే గ్రూప్ డిస్కషన్ కూడా కండక్ట్ చేసే అవకాశం ఉంది. ఒకవేళ ఎక్కువ మెంబర్స్ ఒకవేళ ఇంటర్వ్యూకి వెళ్తే మీకు ఫర్దర్గా ఒకవేళ రిటర్న్ టెస్ట్ కూడా పెట్టే అవకాశం ఉందని చెప్పేసి చెప్తున్నారు. మ్యా మ్యాక్సిమం అయితే మీకు ఎగ్జామ్ అనేది ఉండదు.
ఇంటర్వ్యూ ద్వారానే మిమ్మల్ని సెలక్షన్ అయితే చేస్తాము అని చెప్పేసి ఇక్కడ నోటిఫికేషన్లోనే సో వాళ్ళే మీకు ఇక్కడ ఇంటర్వ్యూ డేట్స్ని కూడా ఇచ్చారు చూడండి. సో ఇంటర్వ్యూ వచ్చేసి ఎప్పుడు కండక్ట్ చేస్తారంటే ట్వంటీ సిక్స్త్ సెప్టెంబర్ రోజు మీకు ఆ యొక్క వాకిన్ ఇంటర్వ్యూ అయితే కండక్ట్ అయితే చేయబోతున్నారు. మార్నింగ్ నైన్ ఏఎం నుంచి ట్వెల్వ్ ట్వెల్వ్ పిఎం లోపు అక్కడ మీకు రిజిస్ట్రేషన్ టైం ఉంటుంది. అక్కడ రిజిస్ట్రేషన్ చేసేసుకుని అదే రోజు మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. సో టోటల్గా ట్వంటీ సెవెన్ వేకెన్సీస్ని అయితే రిక్రూట్మెంట్ అనేది చేస్తున్నారు. అలాగే యొక్క జాబ్స్కి సంబంధించి సెలెక్ట్ అయిన వాళ్ళకి సో మీకు ఏంటంటే ఫిఫ్టీన్ డేస్ లీవ్స్ని కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అని చెప్పేసి అయితే చెప్తున్నారు. అలాగే మీకు ఇక్కడ ఏమేం లీవ్స్ని ప్రొవైడ్ చేస్తారో ఆ డీటెయిల్స్ని అయితే ఇక్కడ నోటిఫికేషన్లో ఇచ్చారు. అలాగే మీకు ట్రావెల్ ఫెసిలిటీస్కి సంబంధించి బెనిఫిట్స్ అయితే పొందొచ్చు. అండ్ అలాగే హెల్త్ బెనిఫిట్స్కి సంబంధించి మీకు మెడికల్ అలవెన్సెస్ వచ్చేసి ఎవ్రీ మంత్ కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది పే చేస్తారు. అలాగే మీకు లైఫ్ ఇన్సూరెన్స్ ప్రీమియం కింద ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది పే చేయడం అనేది జరుగుతుంది. సాలరీస్ విషయానికి వచ్చినట్లయితే సో మీకు క్లాస్ ఏ సిటీలో కనుక పోస్టింగ్ వస్తే forty thousand five hundred rupees pay చేస్తారు. ఒకవేళ మీకు క్లాస్ బి సిటీలో పోస్టింగ్ వస్తే థర్టీ ఎయిట్ థౌజండ్, క్లాస్ సిటీలో పోస్టింగ్ వస్తే thirty five thousand five hundred. ఈ విధంగా మీకు ఎక్కడైతే పోస్టింగ్ వస్తుందో ఆ యొక్క ఏరియాని బట్టి మీకు సాలరీ అనేది డిపెండ్ అయి ఉంటుందన్నమాట. ఇందులోనే మీకు basic pay, D A, H R A, conveyance, mobile allowances అన్నీ కూడా మీకు ఇందులోనే ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. చాలా మంచి బెనిఫిట్స్ అయితే వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. అయితే నోటిఫికేషన్ ద్వారా వీళ్ళు ఏమేం జాబ్స్ని భర్తీ చేస్తున్నారంటే టెక్నీషియన్స్కి సంబంధించి వేకెన్సీస్ని అయితే భర్తీ అయితే చేస్తున్నారు. సో ఇందులో మనకి టెక్నీషియన్స్కి సంబంధించి వెల్డర్ విభాగంలో టెన్ వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే ఫిట్టర్కి సంబంధించి సెవెంటీన్, సో టోటల్గా ట్వంటీ సెవెన్ వేకెన్సీస్ని అయితే రిక్రూట్మెంట్ అనేది చేస్తున్నారు. ఇది మనకి KRCL వాళ్ళు అంటే కొంకన్ రైల్వే కార్పొరేషన్ లిమిటెడ్ వాళ్ళు ఎక్కువగా గవర్నమెంట్కి సంబంధించి ప్రాజెక్ట్స్ అనేవి చేపడుతూ ఉంటారు. ప్రజెంట్ వీళ్ళకు ఒక కొత్త ప్రాజెక్ట్ వచ్చింది, దాన్ని బేస్ చేసుకుని వీళ్ళు ప్రజెంట్ రిక్రూట్మెంట్ అనేది చేస్తున్నారు అనమాట. సో మీకు ఎలాంటి ఇంటర్వ్యూ అయితే ఉండదు, డైరెక్ట్గా మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసేసి జాబ్స్కి అయితే మిమ్మల్ని ఎంపిక చేయడం అనేది జరుగుతుంది. అండ్ ఇక్కడ సో ఈ యొక్క వేకెన్సీస్కి సంబంధించి ఎవరు అప్లై చేసుకోవచ్చు, ఎలిజిబిలిటీ ఏముండాలి, క్వాలిఫికేషన్కి సంబంధించి ఇక్కడ మీరు డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ మీరు అప్లికేషన్ ఫామ్ కిందనే మనకి ఎలిజిబిలిటీ డీటెయిల్స్ అనేవి ఇచ్చారు. సో ఆ ఎలిజిబిలిటీ డీటెయిల్స్ అయితే చెప్తాను చూడండి. సో మనకి ఏజ్ లిమిట్ మాత్రం September first two thousand twenty five వరకు మీకు మినిమం ఏజ్ ఎయిటీన్ ఇయర్స్ అయితే ఉండాలి. మ్యాక్సిమం ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా ఛాన్స్ అనేది కల్పిస్తున్నారు. సో చాలామందికి అయితే ఇది యూజ్ అవుతుంది, ఎందుకంటే ఏజ్ లిమిట్ అనేది చాలా ఎక్కువ ఇచ్చారు. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అంటే మామూలు విషయం అయితే కాదు. అండ్ ఇక్కడ క్వాలిఫికేషన్ వచ్చేసి మీరు టెన్త్తో పాటు ఐటీఐ అనేది సంబంధిత విభాగంలో అంటే వెల్డింగ్ ట్రేడ్లో అలాగే ఫిట్టర్ ట్రేడ్లో సో ఇందులో ఏదైనా విభాగంలో పాస్ అయి ఉండాలి. దాంతోపాటు ఏంటంటే సో మీకు పోస్ట్ క్వాలిఫికేషన్కి సంబంధించి one year apprenticeship training complete చేసినట్టుగా సర్టిఫికేట్ అనేది కలిగి ఉండాలి అని చెప్పేసి అయితే చెప్తున్నారు. నేను చాలాసార్లు చాలా వీడియోస్లో కూడా చెప్పాను, ఏ అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ వచ్చినా కంపల్సరీగా యూటిలైజ్ చేసుకుని మీకు ఫర్దర్గా యూజ్ అవుతుంది అని చెప్పేసి. సో ఇప్పుడు మీకు యూజ్ అవుతుంది కదా. సో ఇలాంటి ఆపర్చునిటీస్ని నేను మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. సో మీకు ఐటీఐ పాస్ అయి ఉండి వన్ ఇయర్ ఆ యొక్క అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ ఉంటే మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు అనమాట. పోస్టింగ్ వచ్చేసి చూడండి, ఇక్కడ వడోదరలో అయితే ఉంటుంది పోస్టింగ్. తర్వాత యొక్క KRCL రిక్రూట్మెంట్ బట్టి ఆల్ ఓవర్ ఇండియా కూడా పోస్టింగ్ కల్పించే అవకాశం ఉంది అని చెప్పేసి వాళ్ళే చెప్తున్నారు. ఇక్కడ నేను ఓన్గా చెప్పట్లేదు, KRCL ఆల్ ఓవర్ ఇండియా అని చెప్పేసి ఇక్కడ వాళ్ళే రిక్వైర్మెంట్ బేస్ చేసుకుని మీకు పోస్టింగ్ ఇస్తామని చెప్పేసి అయితే చెప్తున్నారు. సో ఇవన్నీ కూడా ప్రజెంట్ కాంట్రాక్చువల్ బేసిస్ కింద వన్ ఇయర్ అయితే తీసుకుంటున్నారు. తర్వాత వాళ్ళ రిక్వైర్మెంట్ ఉంటే ఇంకా ఎక్స్టెండ్ చేస్తాము అని చెప్పేసి అయితే చెప్తున్నారు. అంతేకాకుండా ఇదే సంస్థ నుంచి మనకి ఒకవేళ పర్మనెంట్ జాబ్స్ పడ్డప్పుడు మీకు ప్రిఫరెన్స్ దొరుకుతుంది. అంతేకాకుండా ఇంకా ఇతర సంస్థల్లో కూడా అది మీకు బెనిఫిట్ అయితే అవుతుంది. కాబట్టి మీకు గనక ఎలిజిబిలిటీ ఉంటే మాత్రం సో డెఫినెట్గా ఈ అప్లికేషన్ ఫామ్ అనేది ఫిల్ చేసేసి ఇక్కడ ఎలాంటి మిస్టేక్స్ లేకుండా అప్లికేషన్ ఫామ్ అనేది ఫిల్ చేయండి. సో దాంతోపాటు ఏమేమి డాక్యుమెంట్స్ని క్యారీ చేయాలి ఆ డీటెయిల్స్ని కూడా ఇక్కడ నోటిఫికేషన్లో అయితే వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేస్తారు. ఏమేమి డాక్యుమెంట్స్ని తీసుకుని వెళ్ళాలనేది ఇక్కడ చూడండి, జనరల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చారు చూడండి. సో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళని మాత్రమే ఇంటర్వ్యూ అయితే చేస్తారు. ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత సో మీకు డైరెక్ట్గా వెరిఫికేషన్ అనేది చేస్తారు, documents verification. So document verification అయిపోయిన తర్వాత ఈ జాబ్స్కి సంబంధించి ఎంపిక చేయడం అనేది జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మీరు అప్లికేషన్ చేసేటువంటి క్యాండిడేట్స్ అందరూ కూడా candidate should bring one character certificate అని చెప్పేసి ఇచ్చారు. సో ఇది చాలా ఇంపార్టెంట్. సో ఎవరైతే ఇంటర్వ్యూకి వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటున్నారో మీరు మీ యొక్క క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ అంటే మీ యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్కి సంబంధించి జిరాక్స్ కాపీస్, ఒరిజినల్ అప్లికేషన్ ఫామ్తో పాటు ఈ క్యారెక్టర్ సర్టిఫికేట్ కూడా కంపల్సరీగా తీసుకుని వెళ్ళాలి. ఏంటి అంటే మీ పైన ఎలాంటి కేసులు లేవు, క్రిమినల్ కేసులు లేవు అని చెప్పేసి ఒక గెజిటెడ్ ఆఫీసర్తో కానీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్తో, మీ ఏరియాలో ఉన్నటువంటి గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారు కదా గ్రీనింగ్తో సైన్ చేసేవాళ్ళు, సో వాళ్ళతోటి మీరు గుడ్ మోరల్ క్యారెక్టర్ ఉన్నటువంటి విధంగా ఉన్న ఉన్నారు అని చెప్పేసి చెప్పే విధంగా ఒక క్యారెక్టర్ సర్టిఫికేట్ అనేది రెడీ చేసుకొని అది తీసుకుని వెళ్ళి సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ అన్నీ కూడా మీరు పట్టుకొని ఆ యొక్క ఇక్కడ లొకేషన్ అనేది మెన్షన్ చేశారు చూడండి. లొకేషన్ ఇక్కడ వెన్యూ అయితే ఇచ్చారు, అది చెప్తాను. వెన్యూ వచ్చేసి మనకి Executive Club, Konkan Railway Vihar, Konkan Railway Corporation Limited, near Seawoods railway station, sector forty, Seawoods West, Navi ముంబైలో మీకు పోస్టింగ్ ఇస్తారు. అక్కడ ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. ట్వంటీ సిక్స్త్ సెప్టెంబర్ రోజు మీరు ఇంటర్వ్యూకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, మాకు అకామిడేషన్ ఉంటుందా అని చెప్పేసి. ఎస్, ఇక్కడ మీకు రెంట్ హౌస్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. లేకపోతే అది ఒకవేళ వీలు కాకుంటే మీకు హోటల్ ఛార్జెస్కి సంబంధించి రీయింబర్స్మెంట్ కూడా ప్రొవైడ్ చేస్తామని చెప్పేసి అయితే చెప్తున్నారనమాట. సో కాబట్టి అన్నీ కూడా చెక్ చేసుకోండి, మీకు నచ్చితేనే ఇంటర్వ్యూకి అయితే వెళ్ళండి. ఏదైనా డౌట్ ఉంటే రిక్రూట్మెంట్కి సంబంధించి అయితే నాకు కామెంట్ రూపంలో అయితే తెలపండి. సో ఫీజు అయితే లేదు ఇంటర్వ్యూకి సంబంధించి కానీ అప్లై చేయడానికి సంబంధించి. సో నోటిఫికేషన్ లింక్ ఇస్తాను, అఫీషియల్ వెబ్సైట్ కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you so much guys.